ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా తమ బ్రతుకులు మారవా అని ప్రశ్నిస్తున్నారు kolleru ప్రజలు. ప్రస్తుతం kolleru ప్రాంతం మొత్తం ఎడారిలా బీటలు వారి బీడు భూమిలా మారిందని వారు వాపోతున్నారు. ఒకప్పుడు కొల్లేరంటే అతిపెద్ద మంచినీటి సరస్సుగా పేరుగాంచిందని, అలాగే పర్యాటక రంగంలో ఎంతో గుర్తింపు ఉందని వారు గుర్తు చేస్తున్నారు. సుమారు రెండు లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న kolleru ఇప్పుడు కనుమరుగైపోతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ మళ్లీ పునర్వైభవం వచ్చేలా చూడాలి అంటున్న నేపథ్యంలో కొల్లేరుపై మెగా నైన్ special focus. గత ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు kolleru సదస్సును పర్యాటక రంగంగాను, ఉపాధి కల్పనగాను రూపుదిద్దుతామని ఎన్నో హామీలు ఇచ్చి నెరవేర్చలేదు. దీంతో kolleru ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఉపాధి లేక వలసలు వెళ్ళిపోతున్నారు. ఇలా ప్రభుత్వాలు హామీలు ఇచ్చి మోసపోయిన kolleru ప్రాంత ప్రజలు, అలాగే kolleru సరస్సు అందవిహీనంగా తయారైంది. పర్యాటకులకు అవన్నీ కూడా ఇప్పుడు అక్కడ కనిపించే పరిస్థితి లేదు. ఎడారిగా మారుతున్న kolleru దర్శనమిస్తుంది. బీటలు వారిన చిత్తడి నేలలు, బీడు భూములు దర్శనమిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ముందు ప్రయత్నించి కొంతమేర చేసినప్పటికీ యథాతథంగా మళ్లీ మారిపోయింది. అధికారులు ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కొల్లేరులో ఆక్రమణలు ఆగలేదు. ఎన్నో వేల ఎకరాల పైబడి ఆక్రమణకు గురవుతూనే ఉన్నాయి. kolleru ప్రాంత ప్రజలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప ఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి చూపడం లేదని స్థానికులు వాపోతున్నారు. తమ ఉపాధిని కోల్పోయి వలసలు వెళుతున్నామని, తమకు చేపల వేట తప్పించి మరొకటి తెలియదని అధికారులకు తమ గోడు విన్నవిస్తున్నారు. తమ బతుకులు మార్చాలని kolleru ప్రాంత ప్రజలు ప్రభుత్వాలను, అధికార యాంత్రాంగాన్ని వేడుకుంటున్నారు. ప్రస్తుతం kolleru ప్రాంతం మొత్తం ఎడారిలా బీటలు వారి బీడు భూములా తయారైన పరిస్థితి ఉంది. మరి కొత్తగా ఏర్పాటైన ఎన్డీఏ సర్కార్ సైతం కొల్లేరులో అక్రమాలకు చెక్ పెట్టి పునర్వైభవం తీసుకువస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో కాస్త దృష్టి పెట్టాలని వారు కోరుతున్నారు.
వెంకట్రావు, ఏలూరు జిల్లా వాసి. ఏలూరు కానుకున్నటువంటి kolleru ప్రాంతం ఇటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి చెందినటువంటి ప్రాంతం. లక్షలాది హెక్టార్లు చెందినటువంటి ప్రాంతం. అది ఆసియా ఖండంలోనే అతి పెద్ద పెద్ద kolleru సరస్సుగా పేరు పొందినటువంటి kolleru సరస్సుని గత ప్రభుత్వాలు అనేక సార్లు హామీలు ఇచ్చారు. ఆ కొల్లేరు యొక్క సరస్సుని అభివృద్ధి చేసే విషయంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించారు. ఆ కొల్లేరు పరివాహ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఉపాధి లేక, ఉద్యోగం లేక వివిధ ప్రాంతాల్లోకి వలస కూలీలుగా, వలస కార్మికులుగా వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించారు. కానీ ప్రభుత్వాలు చూస్తూ చోద్యం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికిప్పుడు కూడా కొల్లేరు ప్రాంతంలో బేటలు వీసినటువంటి పరిస్థితి. సరస్సు అనేది పక్షులకి ప్రధానంగా విహారయాత్రలకి, పక్షులు జీవించడానికి ఇతర దేశాల నుంచి వలస పక్షులు వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి పక్షి పిల్లల్ని కని ఆ యొక్క ప్రదేశాలకు, ఆ యొక్క దేశాలకు వెళ్ళేటటువంటి ఒక పెద్ద పేరు పొందినటువంటి కొల్లేరు సరస్సు మరి నీళ్లు లేనటువంటి పరిస్థితికి ఉన్నది. ఇదంతా ఇట్లా జరగడానికి గల నేపథ్యం ఏంటంటే ప్రభుత్వాలు సక్రమైనటువంటి ఆలోచన పట్టించుకోక ఆ కొల్లేరు సరస్సు మీద అటు పార్లమెంట్లో కానీ ఇటు శాసన సభల్లో కానీ ఓ ప్రత్యేక కమిటీ వేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ కొల్లేరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే ఆక్రమణలను తొలగించాలి, ప్రధానంగా చేపల చెరువులు లాంటి ఏదైతే ఆక్రమణలు ఆక్రమణలు తొలగించాలి. పక్షులకు పర్యాటక కేంద్రంగా, మనుషులకి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతానన్నటువంటి ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రోజున బేటలు వేసేటటువంటి నీళ్ళు లేనటువంటి, చుక్క నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా ప్రభుత్వ నిర్లక్ష్యాలు. కనుక ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచన చేసి కొల్లేరు ప్రాంతాన్ని పర్యాటక పర్యావరణ కేంద్రంగా, పక్షులు నివసించడానికి సంబంధించినటువంటి సపరేట్ బైఫర్కేషన్ ఏర్పాటు చేసి విదేశీ పక్షుల యొక్క వచ్చి ఉండడానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి ప్రజలుగా మేము భావిస్తున్నాం.
ఏలూరు జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ఆనుకున్నటువంటి కొల్లేరు సరస్సు అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు కానీ ఇప్పటికి కానీ రాష్ట్రంలోనూ ఒక రకంగా చెప్పాలంటే కొల్లేరు సరస్సు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి కొల్లేరు సరస్సు ఉంది. ఈ కొల్లేరు సరస్సు అనగానే చుట్టూ ఆనుకున్నటువంటి చేపల రొయ్యల చెరువులు కూడా వస్తూ ఉంటాయి. ఇటు పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అటు కృష్ణా జిల్లా మధ్య భాగాన్ని ఆనుకున్నటువంటి ఈ కొల్లేరు సరస్సు ఒకప్పుడు ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి పర్యాటక రంగం ఉండేది. విదేశ విదేశాల నుంచి వేల కొలది వేల రకాల పక్షులు వచ్చి కిలకిల రాగాలతో ప్రతి సంవత్సరం చాలా ఆహ్లాదకరంగా ఉండేది. అట్లాంటి కొల్లేరు సరస్సు అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వ టయాంలో జిల్లా కలెక్టర్ రవ లవగారు గారు ఉండగా కొల్లేరు ఆపరేషన్ పేరుతో ఒక విధ్వంసంగా చేయటం జరిగింది. చెరువుల్ని కాపాడతాము, సరస్సుని పరిరక్షిస్తాము, పర్యాటక రంగాన్ని తీర్చిదిద్దామని ప్రభుత్వం అప్పుడు చాలా గొప్ప గొప్ప మాటలు చెప్పి ఆ చర్యకు పూనుకున్నారు. ఆ సే కొల్లేరు విధ్వంసం తర్వాత అటు కొల్లేరు ఆను నమ్ముకున్నటువంటి జీవనోపాధి పొందినటువంటి అటు వెనకబడిన తరగతులు ఎస్సీలు కానీ బీసీలు కానీ ఆయా తరగతుల ప్రజానీకమంతా కూడా ఈరోజు ఉపాధి లేక వలసలు పోతున్న పరిస్థితి ఈ కొల్లేరులో కనిపిస్తూ ఉంది. రెండో ప్రక్కన ఆ పర్యాటక రంగాన్ని తీర్చిద్ది సరస్సును కాపాడేందుకు ఏమైనా చర్యలు తీసుకున్నారంటే అవి కూడా ఎక్కడా కానరావటం లేదు. ఈరోజు మొత్తం కొల్లేరు సరస్సు అంతా కూడా ఎండమావిలా కనపడతా ఉన్న పరిస్థితి, నీటి చుక్క కనపడట్లేదు. వర్షాకాలంలో వస్తున్నటువంటి వర్షాల వల్ల వస్తున్నటువంటి నీరు నిల్వ చేసి సరస్సుని అభివృద్ధి చేయాల్సినటువంటి ప్రభుత్వం అధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టట్లేదు. దాంతో విదేశ విదేశాల నుంచి వచ్చేటువంటి పక్షులన్నీ కూడా రానిటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక పక్కన కొల్లేటి కోట, కొల్లేటి రిసార్ట్స్ కూడా అభివృద్ధి చేస్తాను, అది చేయలేదు. ఆ రూపంలో సరస్సును కూడా అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు. మరొకటి ఏంటంటే అక్రమ చెరుకు తోకలు ఎక్కడైనా ఆగినాయి అంటే ఎక్కడా లేదు, యథేచ్ఛగా అక్రమ చెరుకు తోకలు జరుగుతూ ఉన్నాయి. చుట్టూ విపరీతంగా అనుమతులు లేకుండా ఈ చేపలు, రొయ్యలు విపరీతమైన చెరువు తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఇటు చుట్టూ మొత్తం అక్రమ చెరువు తవ్వకాల వల్ల ఇటు వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోయి ఈ రక సరస్సు కూడా కనుమరుగవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరో ప్రక్కన అటు కృష్ణా జిల్లా నుంచి కానీ ఇటు ఏలూరు జిల్లా నుంచి కానీ పారిశ్రామిక ప్రాంతాల నుంచి ఇటు తమ్ములేరు అటు కృష్ణా నుంచి కూడా ఈ మురుగునీరు అంతా కూడా ఈ సరస్సులోకి వెళ్ళటం వల్ల కూడా మొత్తం సరస్సు నీరు మొత్తం కలుషితం అయిపోతూ ఉంది. దాంతో ఆ చెరువులో ఉన్న ఉన్న జలచరాలు బతకట్లేదు. విదేశాల నుంచి వచ్చినటువంటి పక్షులు కూడా నీటి మీద వాల్టా కూడా రాని పరిస్థితి కనబడుతుంది. ఏతావాత చూస్తే ఏంటంటే దశాబ్దాలుగా చూస్తున్నప్పుడు కొల్లేరు సరస్సు పట్ల ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కనబడతా ఉంది. పూర్వ వైభవం పోయింది. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పర్యాటక రంగాన్ని దృష్టిలో పెట్టి కానీ లేదా ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రజల ఉపాధిని దృష్టిలో పెట్టి కానీ కొల్లేరు సరస్సుని పరిరక్షించాలనేసి కోరుతా ఉన్నాం.